హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇంకో మంచి స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. మహారాష్ట్రలోని నాగ్పూర్ రైల్వే స్టేషన్లో ఒక వ్యక్తి కనిపిస్తాడు. ఆ వ్యక్తి చాలా ఆకలితో ఉండడం వల్ల ఏమో తెలియదు కానీ చెత్తబుట్టల్లోని వాటర్ బాటిల్స్లోని వాటర్ను పేర్చుకుని తాగుతూ ఉంటాడు. అలానే ఆ చెత్తబుట్టల్లో ఏదైనా ఆహారం ఉందేమో అని తెగ వెతుకుతూ ఉంటాడు. అతని బట్టలు చూస్తే అతను ఖచ్చితంగా బిచ్చగాడిలానే ఉన్నాడు. తన ఒంటి నిండా మట్టే ఉంది. తన ఒంటి నిండా అక్కడక్కడ గాయాలు ఉన్నాయి. తన ఒంటి మీద బట్టలు అన్నీ చిరిగే ఉన్నాయి. ఆ వ్యక్తిని చూస్తే చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఆ వ్యక్తి అలా చెత్తబుట్టలో నుంచి వాటర్ తీసుకుని తాగడాన్ని అక్కడే ఉన్న రైల్వే కానిస్టేబుల్ చూస్తాడు. అతను ఏంటి ఇతను అంత దాహం వేస్తే ఒక వాటర్ బాటిల్ కొనుక్కోవడానికి కూడా ఇతని దగ్గర డబ్బులు లేవా, అయినా ఈ వ్యక్తిని నేను కొత్తగా చూస్తున్నానే అనుకుని ఒక వాటర్ బాటిల్ కొని తీసుకువెళ్ళి ఆ వ్యక్తికి ఇస్తూ ఇలా అంటాడు, సోదరా ఇదిగో ఈ వాటర్ తాగు, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎప్పుడూ ఇక్కడ చూడలేదే అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి పోలీస్ చేతిలోంచి వాటర్ బాటిల్ తీసుకుంటూ thank you sir, thank you so much, I'm very grateful అని అంటాడు. దాంతో పోలీస్ షాక్ అవుతాడు. నీ బట్టలేంట్రా నాయన, నువ్వు చేస్తున్న పనేంటి, పైగా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నావు, అసలు నువ్వెవరివి అని అంటాడు. పోలీస్ ఆ వ్యక్తి కళ్ళల్లో అలానే చూస్తూ ఉంటాడు. అతను సమాధానం చెప్పేంత వరకు ఆ వ్యక్తితో మాట్లాడుతూనే ఉంటాడు. అప్పుడు ఆ వ్యక్తి వాటర్ తాగి ఇలా అంటాడు, సార్ నేను నా గురించి చెప్పాలంటే చాలా పెద్ద స్టోరీ, మీకు సమయం ఉందా అని అడుగుతాడు. దాంతో పోలీస్ అవును నేను ఖాళీగానే ఉన్నాను, రా కూర్చో అంటూ అతన్ని తన వెంట తీసుకొని ఛాంబర్లోకి వెళ్తాడు. ఆ వ్యక్తితో ఇలా అంటాడు, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవుతావా అని. అప్పుడు ఆ వ్యక్తి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాడు. అప్పుడు అతని వద్ద ఉన్న కొన్ని సివిల్ డ్రెస్సులు తీసి ఆ వ్యక్తికి ఇస్తాడు. ఆ వ్యక్తి ఆ బట్టలు తొడుక్కొని కూర్చుంటాడు. అప్పుడే ఆ పోలీస్ ఎంతో ఇంట్రెస్ట్తో ఇలా అంటాడు, ఏమైనా తింటావా లేదంటే నీ స్టోరీ చెప్తావా అని. అప్పుడు ఆ వ్యక్తి నాకు చాలా ఆకలిగా ఉంది సార్ అని అంటే సరే అంటూ అప్పుడే తన క్యారేజ్ని తీసి ఆ వ్యక్తికి ఇస్తాడు. ఆ వ్యక్తి ఆ భోజనం చేసి వాటర్ తాగి కూర్చొని ఇలా అంటాడు, మీ రుణం నేను ఎప్పటికీ మర్చిపోలేను, సుమారు 2 సంవత్సరాల తర్వాత ఇంత మంచి భోజనం తిన్నాను అని అంటాడు. దాంతో పోలీస్ చాలా అంటే చాలా ఆశ్చర్యపోతాడు. అసలు నువ్వెవరు, నీ పేరేంటి అని అంటే ఆ వ్యక్తి ఇలా అంటాడు, నా పేరు విశ్వ సార్, నేను గ్రాడ్యుయేట్ చేశాను, మాది నాగపూర్కి ఒక 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊరు, మా ఊరికి రైల్వే స్టేషన్ లేదు అని అంటాడు. అప్పుడు పోలీస్ ఇలా అంటాడు, గ్రాడ్యుయేట్వా, మరి ఇలా ఉన్నావేంటి, నీ పరిస్థితి చూస్తే నువ్వు ఒక బిచ్చగాడిలా ఉన్నావు అని అంటాడు. దాంతో ఆ వ్యక్తి ఇలా అంటాడు, నా ప్రమేయం లేకుండా నా జీవితం నాశనం అయిపోయింది సార్ అని. దాంతో పోలీస్కి ఏమీ అర్థం కాదు. అప్పుడు ఆ వ్యక్తి కూర్చొని ఇలా అంటాడు, సార్ సుమారు 2-3 సంవత్సరాలకు ముందు నేను నాగపూర్లోని ఒక ప్రాంతంలో ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉండేవాడిని. నేను మా అమ్మే ఉండేవాళ్ళము. నేను అంత అందరితో కలిసేవాడిని కాదు. నా స్నేహితుడు రాఘవ ఉన్నాడు. మేమిద్దరం చాలా అంటే చాలా బాగా ఉండేవాళ్ళం. ప్రతిరోజు మేమిద్దరం ఒకే చోట పనికి వెళ్ళేవాళ్ళం, వెళ్ళి వస్తూ ఉండేవారు. మా అమ్మ ఒకరోజు నా దగ్గరకు వచ్చి ఇలా అంది, నాన్న ఇంకా నీకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను రా, ఎలాగో ఎంతో కొంత సంపాదిస్తున్నావు, మనకంటూ ఈ ఇల్లు ఉంది కదా, నేను ఒంటరిని అయిపోయాను, నువ్వు పనికి వెళ్తుంటే నాకెవరూ లేరు తోడు అని అంటుంది. దాంతో విశ్వ సిగ్గుపడుతూ, సరే అమ్మా నేను పెళ్లి చేసుకుంటాను, నువ్వు ఎవరిని చూపిస్తే వాళ్ళను అని అంటాడు. దాంతో తన తల్లి ఒక వారంలోనే ఒక మంచి సంబంధం తీసుకొస్తుంది. తనకి ఎంగేజ్మెంట్ అవుతుంది. అంతా బాగానే ఉంది అనుకునే సమయంలో ఒకరోజు విశ్వ డ్యూటీకి వెళ్ళే సమయం అయింది. అయితే తన స్నేహితుడు రాఘవ రావడం లేదు అని తెలిసి తను ఒక్కడే వెళ్ళిపోతాడు. వెళ్ళి ఏటీఎంలో నుంచి కొంత మొత్తం తీసుకుంటాడు. తను తిరిగి తన ఊరికి బయలుదేరాడు. అయితే అప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. తను రోజు వెళ్ళే బస్సు కూడా లేకపోవడంతో మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. తన ఊరు వాళ్ళు ఎవరైనా కనిపిస్తారేమో అని చూస్తున్నాడు, కానీ ఎవరూ కనిపించరు. అప్పుడే బైక్ మీద ఒక ఇద్దరు కుర్రాళ్ళు వెళ్తుంటే వాళ్ళని ఆపి, దయచేసి నా ఊరు ఎదురే ఉందబ్బా, కొంచెం దింపేస్తారా అని అడుగుతాడు ఎంతో సరదాగా. అప్పుడు ఆ వ్యక్తులు సరే సరే రా కూర్చో అని అతన్ని వాళ్ళ ఇద్దరి మధ్యలో కూర్చోపెట్టుకుంటారు. అలా బండి నడుపుతూ ఉంటే వాళ్ళిద్దరూ ఏదో భాషలో మాట్లాడుకుంటూ ఉంటారు. విశ్వకి వాళ్ళ భాష అర్థం కాదు. కానీ కొంతసేపటికి ఒక వ్యక్తి తన దగ్గర ఉన్న తినుబండారాన్ని ఇచ్చి, ఇదిగో ఇది తిను, చాలా రుచిగా ఉంటుంది అని అంటాడు. దాంతో విశ్వ అది తీసుకుని తింటాడు. అది తిన్న కొంతసేపటికే అతని మతిస్థిమితం కోల్పోతాడు. తను పూర్తిగా స్పృహ లేకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఒక్కసారిగా అతని భుజపై వాలిపోతాడు. అది తిన్న చాలా గంటలకు అతనికి స్పృహ వస్తుంది. స్పృహ వచ్చిన వెంటనే అతను ఒక టాయిలెట్లో ఉంటాడు. ఆ టాయిలెట్ చాలా అంటే చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. తనకి ఏమీ అర్థం కాదు. అరే నేను ఎక్కడున్నాను, నేను మా ఊర్లో లేనా, అయినా బైక్ మీద నన్ను వాళ్ళు ఎక్కడికి తీసుకువచ్చారు అని అనుకుంటూ కంగారు పడుతూ తన దగ్గర ఉన్న ఫోన్ని వెతుకుతాడు. తన దగ్గర ఫోన్ లేదు. అలానే తన బంగారం కూడా లేదు. తన దగ్గర ఉన్న డబ్బులు కూడా మాయమైపోయాయి. అయితే వాళ్ళు దొంగలై ఉంటారు, నన్ను దోచుకుని ఈ టాయిలెట్లో పడేసి వెళ్ళిపోయారు అని అనుకుంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. కానీ ఎవరూ రారు. ఏంట్రా ఎవరు రావడం లేదు అని ఇంకా గట్టి గట్టిగా అరుస్తుంటే ఒక వ్యక్తి తలుపు తీసుకుని వచ్చి వచ్చి రాగానే విశ్వాని చితక్ కొట్టేస్తూ ఉంటాడు. విశ్వాకి ఏమీ అర్థం కాదు. ఎందుకు నన్ను కొడుతున్నారు, నేనేం చేశాను, నన్ను ఎక్కడికి తీసుకువచ్చారు, నేనేం తప్పు చేయలేదండి, నన్ను బంధించి ఇక్కడ పడేశారు వాళ్ళెవరు అంటూ తనకు తెలియదు కదా అమాయకంగా అరుస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి మాట్లాడే భాష విశ్వాకి అర్థం కావట్లేదు. విశ్వ మాట్లాడే భాష ఆ వ్యక్తికి అర్థం కావట్లేదు. విశ్వ ఇంకా ఏం చేయలేక నోరు మూసుకుని కూర్చుంటాడు.
తర్వాత అతను ఆ తలుపుకి తాళం వేసి వెళ్ళిపోతాడు. విశ్వ ఇంకా అలాగే అరవడం వల్ల అతనికి కోపం వచ్చి విశ్వ దగ్గరికి వచ్చి ఒక ఇంజెక్షన్ ఇస్తాడు. ఆ ఇంజెక్షన్ మత్తుతో విశ్వ పడుకొని పోతాడు. విశ్వ మళ్ళీ మెలకువ వచ్చాక కొంచెం సేపటికి నాకు ఆకలేస్తుంది, ఫుడ్ ఫుడ్ అంటూ ఇంగ్లీష్లో అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఆ వ్యక్తి చిన్న కన్నంలోంచి అతని కోసం ఒక బ్రెడ్ ముక్కను ఇసురుతాడు. ఆ బ్రెడ్ ముక్కను తిని ఆకలి సరిపోలేదు, టాయిలెట్ టాయిలెట్ అంటే అతను ఏదో తన భాషలో అరుస్తూ ఉన్నాడు. ఇంకా తనకేమీ అర్థం కాలేదు. అక్కడే టాయిలెట్ ఉంది, అక్కడికే వెళ్ళు అని అన్నాడో ఏమో అని అక్కడే టాయిలెట్కి వెళ్ళి అక్కడే ఉండేవాడు. అలా ఒక వారం 10 రోజులు అతన్ని అందులోనే బంధించేశారు. చివరికి అతని నోట్లోంచి మాట రాని విధంగా, తను కళ్ళెత్తి కూడా వాళ్ళని చూడని విధంగా చేసేశారు. విశ్వ గట్టిగా అరవడం పక్కన పెట్టండి, కనీసం తన నోట్లోంచి మాట వచ్చినా సరే వాళ్ళు వచ్చి చితక బాధేసేవారు. ఆ బాధను తట్టుకోలేక తను ఏడుస్తూ ఉంటే వచ్చి ఒక ఇంజెక్షన్ ఇచ్చేవారు. దాంతో అతను పడుకునేవాడు. ఇదే ఆ విశ్వ పరిస్థితి. కొన్ని రోజులకు విశ్వాన్ని బయటికి వదిలారు. ప్రపంచం చూసిన విశ్వ చాలా అంటే చాలా సంతోషపడతాడు. కానీ తన కాళ్లకు ఒక సంఖ్యలా ఉంటుంది. దాంతో తను చాలా బాధపడతాడు. అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది అక్కడ చాలామంది ఉన్నారు తనలానే అన్యాయంగా వారి తప్పు లేకుండా వాళ్ళని బంధించేసిన వాళ్ళు. దాంతో తను చాలా అంటే చాలా బాధపడతాడు. తన తల్లిని తలుచుకుంటూ ఉంటాడు. విశ్వ మరియు అక్కడున్న కొంతమందిని తీసుకుని ఒక పెద్ద కొండరాయి దగ్గరికి తీసుకువెళ్తారు. అప్పుడు ఆ వ్యక్తితో ఇలా అంటారు, మీరందరూ ఇప్పుడు ఈ రాళ్ళని పగలగొట్టాలి, ఇదే మీ పని అని. దాంతో వాళ్ళకి ఏమీ అర్థం కాదు. అందులో కొంత భాష తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు పెద్ద సుత్తి పట్టుకుని కొండ బదల కొడుతుంటే ఆహా ఇదే చేయాలేమో అని విశ్వ కూడా అలాగే చేస్తూ ఉండేవాడు. విశ్వ తప్పిపోయి అప్పటికే సంవత్సరం అయిపోయింది. విశ్వ గట్టిగా మాట్లాడితే ఇంజెక్షన్ చేసేవారు, తనని కొట్టేవారు, తిట్టేవారు. ఏ రోజు కడుపు నిండా అన్నం తినలేదు, ఏ రోజు శుభ్రంగా స్నానం చేయలేదు. తన జీవితం బ్రతికుండగానే నరకం చేసేశారు వాళ్ళు. దాంతో విశ్వ ఎప్పుడు ఇదే అనుకుంటూ ఉంటారు, ఒక్క ఛాన్స్ దొరికితే బాను నేను ఇక్కడి నుంచి పారిపోతాను అని. కానీ ఏ రోజు 2 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ఆ ఛాన్స్ తనకి దొరకలేదు. ఎందుకంటే ప్రతిరోజు ఎవరో ఒకళ్ళు అతనికి ఇంజెక్షన్ ఇవ్వడం, పడుకోబెట్టడం ఇదే. అయితే అక్కడ ప్రజలు పెరిగిపోతూ ఉన్నారు. దాంతో ప్రతిరోజు ఇంజెక్షన్ ఇస్తూ ఇస్తూ వాళ్ళని పడుకోబెట్టేసేవారు, తలుపు తీసే పడుకోబెట్టేవారు. దాంతో విశ్వకి ఒక ఐడియా వచ్చింది. కొన్ని రోజులు, ఒక వారం 15 రోజుల పాటు విశ్వ అసలు ఏమీ మాట్లాడలేదు. వాళ్ళు ఏం చెప్తే అదే చేసేవాడు. వాళ్ళు ఏమన్నా సరే పడేవారు. వాళ్ళ కోపం వచ్చి కొట్టినా సరే వచ్చి పడేవాడు, కానీ గట్టిగా అరిచేవాడు కాదు. దాంతో వాళ్ళకి ఒకటైతే కన్ఫర్మ్ అయిపోయింది, ఇంకా వీడు ఎక్కడికి వెళ్ళలేడు, వీడు ఇంకా ఇక్కడే అనేసి అనుకునేవారు. అయితే కొత్తగా వచ్చిన వాళ్ళపై ఎక్కువ నిఘా ఉంచడంతో విశ్వాని ఇంజెక్షన్ చేసి అక్కడ పడుకోబెట్టేశారు. విశ్వకి ఆ ఇంజెక్షన్ అలవాటు అయిపోవడంతో మొత్తం ఆ రోజు అంతా ఎక్కలేదు. తను మెలకువ వచ్చింది. మెలకువ వచ్చిన వెంటనే తలుపు తీసి ఉంది. మెల్లగా బయటకు వచ్చి చూస్తే వాళ్ళందరూ పడుకుని ఉన్నారు. దాంతో ఇదే సమయం అని భావించిన విశ్వ పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ ఎలాగోలాగా బయటకు వచ్చేశాడు. అదంతా కొత్త ప్రాంతం, అది ఎప్పుడూ చూడలేని ప్రాంతం, కొత్త దారి. తనకి ఏం చేయాలో అర్థం కాలేదు. అక్కడ ఉన్న వాళ్ళని అడిగినా సరే తను బిచ్చగాడు ఏమో అని నెట్టేస్తూ ఉన్నారు. తనకి చాలా భయం వేసింది. వాళ్ళు ఎలాగైనా నన్ను ఎతకడానికి వస్తారు అని భావించిన విశ్వ ఇంకా అలా అలా నడుచుకుంటూ ట్రైన్ యొక్క పట్టాలను గమనించాడు. దాంతో విశ్వ ఇలా అనుకున్నాడు, ఈ ట్రైన్ పట్టాలను పట్టుకుని నేను నడిస్తే ఏదో ఒక స్టేషన్ వస్తుందని. అలా నడుచుకుంటూ ఒక స్టేషన్కి చేరుకున్నాడు. ఆ స్టేషన్లో ఒక ట్రైన్ ఆగి ఉంది. విశ్వ ఇలానే అనుకున్నాడు, నా దగ్గర టికెట్ కూడా డబ్బులు లేవు, కానీ ఎలాగోలాగా నేను ఈ ట్రైన్ ఎక్కేస్తాను, ఎలాగోలాగా ఈ ప్రాంతం నుండి ముందు నేను దూరంగా వెళ్ళిపోవాలి అని అనుకున్నాడు. దాంతో ఆ ట్రైన్ ఎక్కేస్తాడు. టీసీ వచ్చినప్పుడు బాత్రూంలో దాక్కుని అలానే ఆ సీట్ కింద దాక్కుని అటా ఇటా వెళ్తూ ఉండేవాడు టీసీకి కనిపించకుండా. ఆకలి వేస్తే ప్లాట్ఫామ్లో చెత్తబుట్టలోని ఏదైనా దొరుకుతుందేమో అని వెతుకుతూ ఉండేవాడు. అలా 3 రోజుల ప్రయాణం తర్వాత నాగపూర్కి చేరుకున్నాడు. నాగపూర్కి చేరుకున్న వెంటనే బయటికి వచ్చి చెత్తబుట్టల్లో ఉన్న ఫుడ్ని ఏరుకుంటూ ఉండగానే ఆ రైల్వే జవాన్కి కనిపిస్తాడు. ఆ రైల్వే జవాన్ ఒక్కసారిగా ఈ స్టోరీ విని షాక్ అవుతాడు, ఇదంతా నిజంగా జరిగిందా అని. అప్పుడు విశ్వ ఏడుస్తూ, అవును సార్, 2 సంవత్సరాలు ఎంత నరకం అనుభవించానో నాకే తెలుసు. నేను చేయని తప్పుకు నేను ఆ నరకాన్ని అనుభవించాను. నేనే కాదు, నాలా చాలామంది అక్కడ బందీ అయిపోయారు. కుటుంబాలను వదులుకొని కుటుంబాలు మేము ఉన్నాయో లేదో కూడా తెలియదు అంటూ బాధపడతాడు. దాంతో ఆ రైల్వే జవాన్ ఇలా అంటాడు, సరే నీకు సంబంధించి ఏమైనా ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, చెప్పు, నేను ఫోన్ చేస్తాను, నువ్వు చెప్పింది నిజమో కాదో నాకు తెలియాలి కదా అని అంటాడు. దాంతో విశ్వ నాకు ఏ నెంబర్లు గుర్తులేదు సార్ అంటూ కూర్చుని ఆలోచించి ఆలోచించి తన స్నేహితుడి నెంబర్ని గుర్తుకు తెచ్చుకుంటాడు. జవాన్ ఆ నెంబర్కి ఫోన్ చేసి, మీరు విశ్వ అనే వ్యక్తిని గుర్తుపడతారా అని ఆ జవాన్ అడిగితే అటువైపు నుంచి ఆ వ్యక్తి ఇలా అంటాడు, విశ్వ నా స్నేహితుడు సార్, 2 సంవత్సరాల క్రితమే ఆడు తప్పిపోయాడు, వాడి పెళ్ళి ఉందనగా వాడు కనిపించకుండా పోయాడు, మేము స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాము అని అంటాడు. దాంతో జవాన్ ఒక వీడియో కాల్ చేసి ఆ వ్యక్తిని చూపిస్తాడు. విశ్వ 2 సంవత్సరాల్లో చాలా మార్పు వచ్చింది. సో తన స్నేహితుడు ముందు తనని గుర్తుపట్టాడు. అలా చూస్తూ చూస్తూ ఒక్కసారిగా అరుస్తూ విశ్వ విశ్వ అంటూ ఫోన్లోనే గట్టిగా ఏడుస్తూ ఉంటాడు. దాంతో జవాన్ కళ్ళలో నీళ్లు వస్తాయి. జవాన్తో పాటు రైల్వే స్టేషన్లో చాలామంది పోలీసులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఇతని స్టోరీని చూసి చాలా అంటే చాలా బాధపడతారు, ఈ రోజుల్లో కూడా ఇలా ఉన్నదా ప్రపంచం అని. తర్వాత విశ్వాని తన యొక్క తల్లి ఇంటికి తీసుకువెళ్తారు. తన తల్లిని చూసిన వెంటనే విశ్వ చాలా అంటే చాలా బాధపడతాడు. తన తల్లి కూడా విశ్వాన్ని చూసి చాలా ఏడుస్తుంది. ఊర్లో వాళ్ళంతా వచ్చి విశ్వకి ఏమీ అయింది, 2 సంవత్సరాల తర్వాత వచ్చాడు, తప్పిపోయాడు కదా, ఎలా వచ్చాడో అని అడుగుతూ ఉంటే విశ్వ జరిగింది మొత్తం చెప్తారు. వామ్మో, మన ఊర్లో ఇలాంటి వాళ్ళు కూడా తిరుగుతున్నారా, అయితే మనమంతా చాలా జాగ్రత్తగా ఉండాలి అని అందరూ అనుకుంటూ ఉన్నారు. నిజం చెప్పాలంటే విశ్వ యొక్క గతం అందరికీ ఒక పాఠం అనే చెప్పాలి.
దాని మూలంగా ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా తెలియదు. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉంది నాకు కామెంట్ చేయండి. మీ లైఫ్లో లేదంటే మీ ఫ్యామిలీలో మీకు తెలిసిన వారిలో ఇలాంటివి ఎప్పుడైనా ఫేస్ చేశారా నాకు చెప్పండి. మీ యొక్క సబ్స్క్రిప్షన్ నాకు చాలా అంటే చాలా important, at the same time motivation కూడా. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి.